కోవిడ్-19 రెండవ దశ వ్యాప్తిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే స్థితిలో లేదని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ధర్మాన కృష్ణదాస్ స్పష్టం చేశారు. శనివారం శ్రీకాకుళంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ఎప్పుడు జరిగినా వైఎస్ఆర్ పార్టీ విజయకేతనం ఎగురవేస్తుందని అన్నారు. ప్రస్తుత పరిస్థితిలో ఎన్నికలు నిర్వహించడం సముచితం కాదని అన్నారు. న్యాయస్థానం తీర్పుకు కట్టుబడి ఎన్నికలకు తమ ప్రభుత్వం సిద్ధంగా ఉంటుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల నిర్వహణకు సిద్ధంగా లేదని, కోవిడ్ కారణంగా ఈ పరిస్థితి నెలకొందని ఆయన అన్నారు. దేశంలో పరిపాలన సౌలభ్యం కోసం సచివాలయ వ్యవస్థ ఏర్పాటు చేసి ప్రజల ముంగిట పాలనా ఫలాలు అందిస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేశారు. ముఖ్యమంత్రి చేపడుతున్న ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చూసి ఓర్వలేక మత సామరస్య గొడవలు సృష్టిస్తూ రాష్ట్రంలో గందరగోళం చెలరేగడానికి కొన్ని దృశ్య శక్తులు ప్రయత్నాలు చేస్తున్నాయని, త్వరలో వారి జాతకాలు బయటకు వస్తాయని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
మరి ప్రజలకు చేరువగా పాలనలో వైద్యం, విద్య, వ్యవసాయం ప్రయారిటీస్గా, ప్రాధాన్యత అంశాలుగా పెట్టుకొని ఇతర సంక్షేమ కార్యక్రమాలు కూడా కొనసాగిస్తూ ఈవేళ దేశంలోనే సమర్థవంతమైన ముఖ్యమంత్రిగా మూడో స్థానం సంపాదించుకున్న నాయకుడు. మన ఆశీర్వచనాలు వృధా కాలేదు. సమర్థులైనటువంటి నాయకుడికి మనం ఎన్నుకున్నాం దానికి నిదర్శనంగా ఈ మూడో స్థానం అన్నది మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అన్ని వర్గాల ప్రజలకి మేలు చేకూర్చాలి, అన్ని ప్రాంతాలు నాకు అభివృద్ధి అవసరమే అన్నట్టు భావంతో వికేంద్రీకరణ దిశగా అడుగులు వేస్తూ 13 జిల్లాల అభివృద్ధిని కాంక్షించే నాయకుడు. ఈవేళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, మరి అలాగే విద్య కోసం పెద్ద ఎత్తున అమ్మఒడి పెడితే రైతు కోసం కౌలు రైతుకు కూడా సహాయం చేసే కార్యక్రమాలు, రైతు భరోసా కార్యక్రమం, అలాగే పేదలకు పెద్ద ఎత్తున ఇల్లు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుపేదలైనటువంటి మహిళా సోదరీమణులు ఆనాడు ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చినటువంటి అనేక విన్నపాల్లో పేదలు మా అందరికీ అత్యంత అవసరమైన ఇల్లు ఈ టైంలో నిర్మాణం చేయాలి, కట్టించాలని, మాకు ఆదుకోవాలని చెప్పినట్టు విన్నప దాన్ని ఆనాడే తీసుకున్న నిర్ణయమే ఈ పేదలందరికీ ఇల్లు అన్నది. మరి ఎటువంటి ముఖ్యమంత్రి ఈవేళ సమర్థవంతంగా క్యాబినెట్ నిర్మాణం చేసి బీసీలకు అత్యధిక సీట్లు ఇచ్చి క్యాబినెట్లో కూడా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు మరి పెద్ద ప్రాధాన్యత ఇస్తూ 5 ఉప ముఖ్యమంత్రులు వేసినటువంటి నాయకుడు. అలాగే బీసీలకు అన్నింటా ఏడుగురు మంత్రులను వేసి రాజ్యసభకు కూడా నలుగురు అవకాశం వస్తే వైఎస్ఆర్ పార్టీ తరఫున ఇద్దరు బీసీలను పంపించినటువంటి మరి ఆలోచన పరుడైనటువంటి ముఖ్యమంత్రి ఈవేళ మనకున్నారు. మరి గతంలో ప్రభుత్వాలు చూసాం, వాళ్ళ మాటలకే కానీ చేతల్లో ఎక్కడ, ఆచరణలో ఎక్కడ కనిపించలేదు. దానికి భిన్నంగా ఈవేళ మన నాయకుడిగా మనకు ఒకసారి ఎన్నుకున్న తర్వాత ప్రజలందరూ మేలు, ప్రజలందరికీ బాధ్యత వహించి జవాబుదారీగా పరిపాలన ఉండాలి. అన్ని జిల్లాలు, అందులో అందరి ప్రజలు ప్రయోజనం చేకూరాలి మన ప్రభుత్వ పథకాల వల్ల అన్న లక్ష్యంతో చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఇవాళ నడుస్తున్నాయి. మరి ఏది విమర్శించడానికి అవకాశం లేక ముఖ్యమంత్రి ఏ ప్రాంతానికి అతను సంక్షేమ కార్యక్రమం అమలు తీరులో వెళ్తే అదే ప్రాంతాల్లో మత వైషమ్యాలు రెచ్చగొట్టి అక్కడ ఉన్న దేవాలయాల్లోని విగ్రహాలని ధ్వంసం చేయడం, మరి మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి కోసం చేసే ప్రయత్నం చాలా జిగుప్సాపకరం. మరి దాన్ని అన్నిటికీ సమాధానం చెప్తూ నిన్ననే మరి అవన్నిటికీ దేవాలయాల్లో పూజలు చేసి మరి పునాది కూడా వేసిన సందర్భం నిన్న చూసాం మనం. తర్వాత అతను బైబిల్గా, భగవద్గీతగా, ఖురాన్గా మేము భావిస్తాం భగవద్గీతగా అని చెప్పి మరి మేనిఫెస్టో చెప్పినటువంటి పవిత్రమైన లక్ష్యంతో ఉన్నటువంటి నాయకుడు ఆయన. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు కూడా అతను మనకు సమానమే, అందరికీ మనం గౌరవించాలన్న లక్ష్యం ప్రభుత్వ పాలనలో ఉంది. మరి ఈవేళ స్థానిక ఎన్నికల గురించి నిన్ననే కోర్టులో చూసాం మనం. చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రంలో కరోనా ప్రపంచవ్యాప్తంగా దేశాల రాష్ట్రాల్లో, గ్రామాల్లో విజృంభించినటువంటి పని.